రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, అద్భుతాలు మహా ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పొగడబడు నామం కలిగిన దేవుడవు, స్తుతింపబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు అయ్యా. మీ నామములోనే మాకు రక్షణ, మీ నామాన్ని బట్టి మాకు స్వస్థత, మీ నామములోనే మా పాపానికి క్షమాపణ, విడుదల. అయ్యా, మీ గొప్ప నామమునకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పాపములేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు అయ్యా. మా పాపాన్ని మా శాపాన్ని ఆ సిలువలో కొట్టివేసిన దేవుడవు. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా ధారలుగా కార్చినారు. ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను మా కొరకై ఇష్టపూర్వకంగా అనుభవించినారు. దేవా, మీ ప్రేమ, జాలి, దయా, కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా మమ్మను క్షేమంగా కాపాడినారు దేవా. ఏ ఆపద రాకుండా రక్షించినారు తండ్రి. మా భారాన్నంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు. మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో మీరు మాకు తోడై ఉన్నారు. మా కన్నీటిని తుడిచి మమ్మను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఓదార్చుతూ అయ్యా మాకు సహాయం చేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు ప్రవ్వా. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు సహాయం చేస్తూ మా మార్గాలను సరళం చేసి ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి తప్పించినారు దేవా. అయ్యా, మీరు చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, ఈ రాత్రికాల సమయం వరకు మమ్మల్ని సజీవులనుగా కాపాడి మీకు ప్రార్థించే గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చారు దేవా. ఈ దినమును ముగించక మునుపు మరొకసారి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు సహాయం చేస్తున్నందుకు, మా బాధలను తీర్చుతున్నందుకు, మా కన్నిటిని తుడిచే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు భారంతో కన్నీటితో మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, సమస్యల నుండి, శోధనల నుండి నీ బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మా పగవారి ఎదుట, మా శత్రువుల ఎదుట మాకు ఖ్యాతిని ఘనతను అనుగ్రహించే దేవుడవు తండ్రి. మమ్మను నిందించి అవమానపరిచి మా గురించి చెడ్డ మాటలు పలికే వారి నోటి నుండి, వారి నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి మమ్మను దాచే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేకమైన నిందలు అవమానాల గుండా వెళ్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ఇంటి వారే, మా బంధువులే మమ్మను వేధిస్తున్నారు, మాకు శత్రువులవుతున్నారు, మాకు హాని కలిగించాలని ఎన్నో ప్రయత్నాలు చేసేవారిగా ఉంటున్నారు. అయ్యా, మాకు న్యాయం జరిగించండి దేవా. మీరు మాత్రమే న్యాయం చేసే దేవుడో తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిని మా బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా. ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ కనికరించండి దేవా. వారి ఉద్యోగాలలో, బిడ్డలు చేసే వ్యాపారాలలో మీరే అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. బిడ్డల చేతి పనులన్నిటినీ మీరు దీవించండి దేవా. బిడ్డలు క్రమక్రమంగా మీ ద్వారా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి. వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచండి. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి విడుదలను అనుగ్రహించండి. ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వయసొచ్చి వివాహాలు జరగక, సరైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహంలో తోడుగా ఉండి సహాయం చేయండి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో బాధపడుతున్నారు తండ్రి. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు దేవా. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు. దయచేసి నీ బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి. ఈ సమయాన హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని సంపూర్ణంగా తాకి ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా.
వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు బలహీనంగా శక్తిని కోల్పోయి ఉంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు కరుణించండి దేవా. ఈనాడు సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు దేవా. మీరే వారి మనసులను మార్చండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మీరు వారిని ఆదరించండి, పోషించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా మారుతున్నారు. చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు. పాపానికి బానిసలుగా మారిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి మనోనేత్రాలను మీరు వెలిగించండి దేవా. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును మీరు పుట్టించండి దేవా. మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరే వారిని మార్చండి. ఈనాడు ప్రతి ఒక్కరూ మీకు సాక్షిగా జీవించే కృపను దయచేయండి. అయ్యా, కృప చూపించండి దేవా. ప్రతి బిడ్డ కూడా పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు పొందుకొని వాక్యంతో వారిని వారు సరిచేసుకొని మీ అందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారిలో ఉండే లోపాలను సంపూర్ణంగా తీసివేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ బాగుగా ఎదిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు. కోపాలతో, కక్షలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారు. ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అలాంటి భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మార్చండి దేవా, మారు మనసును అనుగ్రహించండి. కుటుంబంలో శాంతి, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్నారు దేవా. అలాంటి వారి ఎడల మీరే కనికరం చూపించండి దేవా. అయ్యా, ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి. చిన్న బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. అయ్యా, మీరే తల్లిదండ్రులు సన్మానించే మనసును ప్రతి యవ్వనస్తులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మా బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అయ్యా, బిడ్డలు ఆట స్థలాలకి, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన భద్రత, క్షేమాన్ని దయచేయండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా కాపాడండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనిషి దయలో, దేవుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఉద్యోగం చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా రెగ్యులర్గా జీతాలు పొందుకోవడం లేదని ఎంతగానో బాధపడుతున్నారు దేవా. దయచేసి జీతాలు ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చే మంచి మనసును ప్రతి యజమాన్యానికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఉద్యోగ స్థలంలో ఎన్నో ఒత్తిడులు ఎదురవుతున్నాయని, సహోద్యోగుల నుంచి ద్వేషింపబడుతున్నామని, వ్యతిరేకతల గుండా వెళ్తున్నామని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి వ్యతిరేకత నుండి, ద్వేషం నుండి, ఒత్తిడి నుండి, పనిభారం నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు దారి తప్పిపోకుండా మీ వాక్యానికి లోబడి తల్లిదండ్రులకు విధేయత చూపే బిడ్డలుగా మార్చండి దేవా. మీ సంఘంలో పరిచర్య చేసే మనసును వారికి అనుగ్రహించండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డల చదువులలో, ఉద్యోగాలలో ఉన్నతమైన స్థితికి వారు మీ ద్వారా ఎదుగుటకు సహాయం చేయండి. నీ బిడ్డలైన వారు ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా, ఏ ఉద్యోగం చేస్తున్నా మీరే వారిని అత్యున్నత స్థితికి ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి భవిష్యత్తు విషయమై ఎంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి వారిని మీరు సరిచేయండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. లివర్ ప్రాబ్లంతో, కిడ్నీ సమస్యలతో, అనేక రకాల క్యాన్సర్ సమస్యలతో, మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, gas problem, ulcer, thyroid, PCOD, జ్వరం, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, ప్లేట్లెట్స్ తగ్గిపోవడం, అయ్యా ఇలా నానా రకాలుగా బాధించబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బీపీ, షుగరు, రక్తహీనత, గర్భకోశ వ్యాధులు, కంటి సమస్యలు, తలనొప్పి, బాడీ పెయిన్స్, మోషన్స్, వామిటింగ్స్, గొంతు, ముక్కు, చెవి ఇలా రకరకాల వ్యాధులతో బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా, లేవలేని స్థితిలో ఉంటుండగా అలాంటి వారిని మీరు స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అలాగే ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదని, వారి జీవితంలో మంచి పనులు నెరవేరడం లేదని, ఏ ప్రయత్నం చేసినా అపజయం ఎదురవుతుందని, ఎంత ప్రయాసపడినా అభివృద్ధి రావడం లేదని, వారికి జరిగే ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ కన్నీరు కారుస్తుండగా అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారు ఆశించినవి వారు పొందుకొనుటకు సహాయం చెయ్యండి. వారి కుటుంబాలలో బిడ్డలు ఆశించిన కార్యాలు జరిగేలాగున మీరే అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి పనులలో ఆశీర్వాదమును, అభివృద్ధిని పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని తలగా ఉంచండి దేవా. పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ ద్వారా వారు అద్భుతములను పొందుకొనుటకు సహాయం చెయ్యండి. వారి పిల్లలను, వారి కుటుంబాలను మీరే జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఎవరి గురించి మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, మాకిచ్చిన ఈ సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, దీని ద్వారా మీరే మహిమ పొందమని, ఈ యొక్క సహవాసం ద్వారా బిడ్డలు అనేకులు ఆత్మీయ మేలులు, శారీరక మేలులు పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.